Vlog చేద్దాం అంటే చిరాకు వస్తుంది అసలు. రెండు సార్లు రికార్డ్ చేసినా, రెండు సార్లు డిలీట్ చేసిన. ఏం వీడియో తీస్తున్నాను నాకే అర్థమవుతలేదు. ఇప్పుడు ఈ వీడియో కూడా తీసుకోని కాదు, కానీ పెట్టకపోతే ఎట్లా ఏదోలా అనిపిస్తుంది. రోజు పెట్టి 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 పెట్టకపోతే మళ్ళీ ఏదోలా అనిపిస్తుంది. చిరాకు వచ్చింది. సో ఏం చెప్తున్నా కూడా నాకే అర్థమవుతలేదు. వర్క్ ఏందో లెక్క ఏందో ఏమో ఏం అర్థమవుతుంది. సో ఆ ఫ్రస్ట్రేషన్, బ్రేక్ డ్యూటీ ఏందో ఈ కథలు ఏందో డిఫరెంట్ డిఫరెంట్ సిలిండర్స్ ఫ్రై సేమ్ India లెక్క వేసి పారేసారు. చిరాకు చిరాకు వస్తుంది అసలు. వర్క్ ఏందో లెక్క ఏందో పోవాలి. చిత్ర విచిత్రంగా ఉంది అలా అయితే. అంటే కన్ఫ్యూజ్డ్గా ఉంది, ఎందుకు అర్థమవుతలేదు. అందుకే వీడియో కూడా ఏ బుద్ధి కాలే, ఏ వీడియో అన్నంత చిరాకు వచ్చింది అసలు. రెండు సార్లు రికార్డ్ చేసిన. మార్నింగ్ చేద్దాం అన్నప్పుడు మూడు Interest రావాలి, ఏ చేస్తాం మళ్ళీ కంటెంట్ లేదు, ఏం దేనితో మాట్లాడాలో అర్థం కాదు, దేని గురించి మాట్లాడాలి. ఇప్పుడు మళ్ళా రెండు సార్లు చేసిన, రెండు సార్లు చేసి డిలీట్ చేసిన, Interest వీకింది. మళ్ళీ ఏదైనా పెడదామని మళ్ళీ పోయేటప్పుడు వేద్దాం వీడియో లాగా, అప్పుడే ఎట్లుంటుంది మైండ్ సెట్, ఏదైనా చేసి పెడదామని. ఎందుకో అర్థమవుతలేదు. చిత్ర విచిత్రంగా అయిపోయింది ఇలా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం భరించండి తప్పదు, కొన్ని రోజులు దాకా చేయండి. తర్వాత నేను ట్రై చేస్తాను వేరే కంటెంట్ కోసం అని చెప్తున్నా, కానీ కుదురుతలేదు. కుదిరినాక నేను చెప్తా, కానీ కొంచెం అడ్జస్ట్ అవ్వదు. Thank you.